Audio Jungle. Audio Jungle.
Welcome to pallevelugu news channel. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ కేతేపల్లి గ్రామానికి చెందినటువంటి మరి గ్రామంలో రెండు పర్యాయాలు సర్పంచ్గా పనిచేసినటువంటి కోరే యాదయ్య హేమలత గారితో ఉన్నాం. నమస్కారం అండి యాదయ్య గారు.
నమస్కారం సార్, నా పేరు కోరే యాదయ్య.
మీరు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నామండి,
ప్రజెంట్ కాంగ్రెస్లో ఉన్నారు. గతంలో అంతకుముందు
టీఆర్ఎస్ పార్టీ.
టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడం జరిగింది.
మొన్న జనరల్ ఎలక్షన్లో ఇళ్ళకి వచ్చినాము.
ఓకే ఓకే మీరు ఈ గ్రామంలో ఎన్నిసార్లు సర్పంచ్గా పనిచేయడం జరిగింది?
అంటే నేను రెండు వేల ఒకటిలో మేలవాయి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడినాము.
ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు.
ఉమ్మడి అది మా కేతపల్లి గ్రామం అప్పుడు ఆమ్లెట్ గ్రామం ఉండే. రెండు వేల ఒకటిలో నేను అక్కడ మేలవాయి నుంచి ఎన్నికైనా.
తర్వాత మళ్ళీ సపరేట్ అయినప్పుడు
సపరేట్ మన రెండు వేల పద్దెనిమిదిలో కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పుడు మా కేతపల్లి గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడింది. అప్పుడు ఎస్సీ మహిళ వస్తే మా మిస్సెస్ని కోరే హేమలతని సర్పంచ్గా ఎన్నికైంది.
మరి గత పర్యాయం గత ఐదేళ్లలో మీరు ఈ గ్రామంలో మరి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు?
మాది ఆమ్లెట్ విలేజ్ ఉండే కేతపల్లి మేలవాయి గ్రామం కింద. ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఆమ్లెట్ గ్రామం కాబట్టి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఈ ఆమ్లెట్ గ్రామాలను పట్టించుకోలేదు. మన నూతనంగా కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డందుకు ఒక సుమారు ఒక యాభై లక్షల వరకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఏ ప్రభుత్వం కూడా వేయలేదు. ఎందుకంటే ఆమ్లెట్ గ్రామం కాబట్టి ఎప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలోనే వర్కులు అయ్యేది అభివృద్ధి కార్యక్రమం.
ఉండేదా?
ఈ పల్లె వెనక మారుల మారు ప్రాంతమైన కేతపల్లి అభివృద్ధి జరగలేదు. కాబట్టి కొత్తగా నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీకి సపరేట్ గ్రామ పంచాయతీ నిధులు వచ్చి మనకు ఎస్డిఎఫ్ కింద ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ కింద ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా వేసినాం. మనం మా ఊళ్ళో సీతారామాలయం దేవాలయం ఉంది. ఆ దేవాలయం కూడా ఒక ఏడు లక్షల రూపాయలు పెట్టి ఫస్ట్ సర్పంచ్ ఎన్నికైన నెలకే అక్కడ మనం ఎన్నికల సందర్భంలో ఆ దేవాలయానికి సీసీ రోడ్ వేస్తానని మనం హామీ ఇచ్చినాం. ఫస్ట్ వరకు దేవాలయానికి కేటాయించి ఏడు లక్షల రూపాయలు సీసీ రోడ్డు వేయడం జరిగింది.
ఓకే ఓకే మరి మీ గ్రామంలో ఇంకా సీసీ రోడ్లు కానీ ఇంకా మిగిలి ఉన్నాయి వేయాల్సిన ఏమైనా?
ఇంకొక ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయండి. మా ఇంతకుముందు లేవు కాబట్టి ఈ ఐదేళ్లనే మనం అభివృద్ధి చేయడం జరిగింది. అంతకుముందు వేరే గ్రామ పంచాయతీ కింద ఆమ్లెట్ ఉన్నది కాబట్టి అప్పుడు జరగలేదు. కాబట్టి ఈ ఐదేళ్లలోనే జరిగింది. ఒక ఇంకా ఒక ట్వంటీ ల్యాక్స్ అయితే అన్ని గ్రామ అన్ని రోడ్లు అవుతాయి.
మరి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సరిగా ఉందా మీ గ్రామం?
డ్రైనేజ్ అంటే ఏం లేదు ఇక్కడ. మంచిగా ఎవరింటికి వాళ్ళు ఇంకుడు గుంతలు తీసుకొని ఇంట్లో ఉన్న నీళ్ళు బయటకు రాకుండా పారిశుద్ధ్యం వల్ల మనం చాలా జాగ్రత్త తీసుకొని అలాంటి డ్రైనేజ్ రోడ్ల మీద మురికి కాలువ కానీ అలాంటిది ఏం లేదు ఊళ్ళో. ప్రతి ఇంటికి మేము దృష్టి పెట్టి ప్రత్యేకంగా స్పెషల్గా మేము ఇల్లు తిరిగి ఇంకుడు గుంతల కార్యక్రమం పెట్టినాం.
ఓకే ఓకే
ప్రతి ఒక్క ఇంటికి బాత్రూమ్ నీళ్ళు కానీ ఇంట్లో ఉన్న నీళ్ళు బయటకు రాకుండా ఇంకుడు గుంతల ఏర్పాటు చేసినాం కాబట్టి అది సక్సెస్ అయింది. మనది మా గ్రామ పంచాయతీ కూడా అది కలెక్టర్ తోటి అవార్డు తీసుకోవడం జరిగింది, ఉత్తమ గ్రామ పంచాయతీ.
ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డా? ఓకే.
మళ్ళీ ఆ కార్యక్రమంలో మా గ్రామ పంచాయతీ రెండు సార్లు ఎన్నుకోబడింది.
రెండు సార్లు ఉత్తమ గ్రామ పంచాయతీ. మరి మీరు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశారు, రెండు పర్యాయాలు చేసిన అంటున్నారు. ఈ మీ యొక్క గ్రామంలో మరి ఇక్కడ అంగన్వాడీ భవనం కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, పంచాయతీ భవనం ఉన్నాయా?
అయితే అంగన్వాడీ స్కూల్ కూడా ఉన్నది మా ఊళ్ళో, గతంలో ఉన్నది. అయితే మన ఊరు మన బడిలో బడి కింద పాత భవనం కూలగొట్టి కొత్త స్కూల్ బిల్డింగు ఏర్పాటు చేయడం జరిగింది మన ఊరు మన బడి కింద. ఆ కొత్త బిల్డింగ్ కూడా పూర్తిగా అయింది కన్స్ట్రక్షన్, కానీ ఇంతవరకు బిల్లు రాలేదు. పరిస్థితి అది పూర్తిగా అయింది. ఇప్పుడు ఆ నిధులు రాక మేము చుట్టూ ప్రహరీ కూడా నిర్మించేది ఉంది, ఆ గేట్ పెట్టేది ఉంది, అది పెండింగ్లో ఉంది. ఎందుకంటే ఆ చేసిన బిల్లే మాకు రాలేదు కాబట్టి అంత దూరం ఆపినాం.
ఓకే
సుమారు ఒక పది లక్షల రూపాయలు, అది పన్నెండు లక్షల బిల్డింగు.
ఓకే.
మేము పెట్టిన బిల్డింగ్కు బిల్లు రాలేదు.
మొన్న ఈ మధ్య గవర్నమెంట్ రిలీజ్ చేసి అని చెప్పారు.
అయితే ఎన్ఆర్జీఎస్ మేము గ్రామ పంచాయతీ నూతన భవనం కట్టినాం. మొన్న మార్చినే మాకు బిల్లు రావడం జరిగింది. టూ ఇయర్స్ రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేస్తే మొన్న వచ్చింది మార్చిలో ఆ బిల్లు వచ్చింది.
అప్పటి బిల్లు.
ఈ స్కూల్ బిల్డింగ్ మన ఊరు మన బడి బిల్లు రాలేదు.
ఓకే ఓకే. మరి ఇక్కడ కేతేపల్లి గ్రామంలో సుమారుగా ఎన్ని ఓట్లు ఉన్నాయండి?
ఆరు వందల తొంభై ఐదు ఓట్లు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఆరు వందల తొంభై ఐదు ఓట్లు ఉన్నాయి, అంటే కొత్త వాళ్ళతో కలిపి.
కొత్త ఎనిమిది వాళ్ళు ఉంటాయి ఇక్కడ. మూడు ఎస్సీ ఉండి ఐదు జనరల్ బీసీ వచ్చి జనరల్ వచ్చి.
ఓకే అండి యాదయ్య గారు, అయితే మీరు రెండు పర్యాయాలు ఇక్కడ సర్పంచ్గా పనిచేసారు. గ్రామాన్ని సాధ్యమైనంత వరకు మీరు శాయశక్తులా కృషి చేసారు.
ఇప్పుడు కూడా మళ్ళా ప్రజెంట్ తిరుమల కేతేపల్లి నుంచి తిరుమలకి కూడా బీటీ రోడ్ వచ్చింది. రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు సాయంతో మూడు లక్షల మూడు కోట్ల ఇరవై లక్షలు నిధులతోటి బీటీ రోడ్ కూడా పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇంకా కంకర వేసేది ఉన్నది.
మరి మీ గతంలో మీ యొక్క ఈ కేతేపల్లి అభివృద్ధి అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలా ఉంది, కాంగ్రెస్ వచ్చినాక ఎలా ఉంది?
కాంగ్రెస్ వచ్చి కూడా ఇక సంవత్సరం అవుతుంది కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా కూడా ఒక ఐదు లక్షలు సీసీ రోడ్ చేసినాం. ఇంకొక ఐదు లక్షల సీసీ రోడ్ కూడా వచ్చింది సిఆర్ నిధులకి వెళ్ళి, అవి కూడా ఈ మధ్యన పూర్తి చేస్తాం.
ఓకే.
ఇంకోటి మనకు బీటీ రోడ్ కూడా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి.
ఓకే అండి యాదయ్య గారు, మరి ఇవన్నీ కూడా మీరు కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి గ్రామాన్ని ముందంజలో ఉంచారు కాబట్టి మరి ఉత్తమ అవార్డు కూడా రావడం జరిగిందని చెప్పారు. మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మళ్ళీ రేపు మరి జూన్లో జూన్ చివరిలో గవర్నమెంట్ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనుకుంటుంది. మరి మళ్ళీ మీరు పోటీ చేస్తారా?
అంటే ప్రభుత్వం రిజర్వేషన్లు మారితే బీసీలకు నలభై రెండు శాతం అని ప్రభుత్వం దృష్టి పెడుతుంది కాబట్టి రిజర్వేషన్లు మారితే మనకు అవకాశం ఉండదు. నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాడిని కాబట్టి ఒకవేళ ఎస్సీ జనరల్ వచ్చినా ఎస్సీ మహిళ వచ్చినా మనకి ఉంటుంది.
ఓకే ఓకే ఉంటుంది కాబట్టి మీరు
ఒకవేళ జనరల్ కేటాయించినా మనం ముందుగానే ఉంటాం.
జనరల్లో ఉన్నా మీరు
జనరల్ ఉన్నా కానీ అవకాశం ప్రజల సహకారంతో, ఎందుకంటే మనం గతంలో చేసిన అభివృద్ధి, మన మంచితనం, మా ఊరికి కావాల్సిన నిధులు వచ్చినాయి. మనం చిన్న విలేజ్ అయినా అన్ని రోడ్లు వేసినాం. దాదాపు ఒక ఒక రెండు మూడు వీధులల్లో సీసీ రోడ్డు వేయలేదు.
కాలేదు.
అవి కూడా ఇప్పుడు ఒక ఐదు లక్షలు వచ్చింది, అది కూడా వేస్తాం. ఇక వచ్చే ఈ రెండేళ్లలో కూడా విలేజ్ మొత్తం డెవలప్ చేస్తామని.
మరి ఇంక ఇక్కడ దేవాలయాలు ఏమన్నా పెండింగ్లో ఉన్నాయా కావాల్సినవి?
ఒకటే దేవాలయం ఉంది, ఆ దేవాలయం కూడా సీసీ రోడ్ వేసినాం, కరెంట్ వేసినాం. అక్కడ మంచిగా ఉంది, ఏం ప్రాబ్లం లేదు అక్కడ.
గ్రామంలో ఇంకా విద్యుత్ మరి స్తంభాలు కానీ
విద్యుత్ కూడా మొన్న మొన్న రాయగోపాల్ ఇచ్చినాం కూడా ఒక పదిహేను ఇరవై పోల్లు వేయించినాం. ఆ బజార్లలో కూడా కనెక్షన్ ఇచ్చినాం. ఈ విద్యుత్ ప్రాబ్లం ట్రాన్స్ఫారం కూడా కొత్తగా ఏర్పాటు చేసినాం.
విద్యుత్ లైట్లు కానీ.
ట్వంటీ ఫైవ్ హెచ్పి ట్రాన్స్ఫారం కూడా వచ్చింది.
ఓకే.
అప్పుడు సింగిల్ ఫేస్ విద్యుత్ ఒకటే ఉండటం వల్ల కరెంట్ సమస్య ఉండేది. ఇప్పుడు.